హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఈ మధ్య కాలంలో చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ, కొత్త వాళ్ళు కానీ, కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు కానీ చాలామంది కాల్స్ అనేది ఎలా వస్తున్నాయంటే, వెంకీ పల్లెల్లో రైతుల దగ్గర 4 నెలలు 5 నెలలు పిల్లలు ఏదైనా దొరుకుతాయని చాలామంది కాల్ చేస్తున్నారు. నా ఈ వీడియో అనేది మీకు కొంచెం లెంత్ వీడియో అనేది వస్తుంది. నేను చెప్పాను, మనకి ఏదైనా వీడియో చూపించామంటే కొత్తగా అనేది ట్రై చేస్తానని చెప్పాను. ఖచ్చితంగా జనవరి నుంచి చూపించలేకపోయాను. ఇప్పుడు ఫిబ్రవరి 1వ తేదీ ఈరోజు. ఈ నెల నుంచి మన వీడియోస్ అనేది కొంచెం కొత్తగానే డిఫరెంట్గా అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఏంటనేది ఈ వీడియో చూసారంటే కంప్లీట్గా డిఫరెంట్ ఏంటి అంటే, ఇప్పుడు ఇంతకుముందు తీసిన వీడియోస్ వేరు, ఇప్పటి నుంచి చూపించే విధానం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 4 మంత్స్, 5 మంత్స్, 6 మంత్స్ అంటే మనకి మ్యాక్సిమం 5 నెలలు పైనుండే పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి ఈ కట్టలో. మీకు కూడా పిల్లలు అనేది చూపిస్తాను ఒకసారి. ఇక్కడ 3 మంత్స్ పిల్ల 1, 2 మాత్రమే ఉన్నాయి. అంటే 3 నెలల పిల్ల అంటే 3 నెలల లోపల కాదు, 3 నెలలు పైన, 3 నెలలు 4 నెలల మధ్యలో పిల్లలు అనేది 2 పిల్లలు మాత్రమే ఉన్నాయి. నేను కట్ట అన్నీ చూశాను, ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, ఏ ఏజ్ వయసు పిల్లలు ఉన్నాయి అనే డీటెయిల్స్ అనేది నేను ముందే చూశాను. తర్వాత వీడియో చూశాను, మీకు వీడియో చెప్తున్నాను. లైవ్ లేక వచ్చాను కాబట్టి నేను ప్రతి పిల్లని పట్టుకొని మీకు ప్రతి పిల్లని పట్టుకోవాలంటే లెంత్ వీడియో వస్తుంది. మీకు 3 మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, 5 మంత్స్ పిల్లలు, 6 మంత్స్ పిల్లలు కదా. ఇక్కడ వచ్చేసి 6 మంత్స్ పిల్లలు కూడా లేవు, కొన్ని ఉన్నాయి. 5 మంత్స్ పైనే ఉన్నాయి ఎక్కువ, 5 నెలలు పైన పిల్లలు అనేది ఉన్నాయి ఎక్కువ. మనకి ఫామ్లో వాళ్ళకి సెట్ అవుతాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి రైతు దగ్గర కదా, ఇక్కడ వచ్చేసి రైతు దగ్గర అనేది లేవు. ఈ కట్ట మొత్తం వచ్చి మనకి 110 పిల్లలు బ్రదర్. 110 పిల్లలు అనేది మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఈ మధ్యలో పిల్లలు అనేది మనకి 110 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 3 మంత్స్ పిల్లలు అనేది ఎన్ని పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు అనేది ఎన్ని వస్తాయి, ఈ డీటెయిల్స్ అయితే మనకు ఒక్కసారి మీకు పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రతి పిల్ల అది ఎన్ని కేజీలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇట్లా ఇంకొక విషయం ఏంటంటే సిగమారు నామాల పిల్లలు అనేది ఒక 2 3 ఉన్నాయి ఆ కట్టలో. ఆ పిల్లలు కూడా మీకు పట్టుకొని ఒకసారి నీట్గా చూపిస్తాను. పిల్లలు అనేది చూపించి ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది, ఈ కట్ట మొత్తం అయితే ఏ రేట్ చెప్తున్నారు, అలా కాకుండా సెలెక్ట్ పరంగా 50 కానీ 60 కానీ అయితే ఏ రేట్ చెప్తున్నారు. ఈ కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి రావచ్చు. ఇక్కడ మనకి ఎంత రేట్ చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకు వస్తాయి పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. వీడియోలో అనేది మిగతా డీటెయిల్స్ నేనే లైవ్లో మాట్లాడతా. నేను రికార్డ్ అంటే వీడియో తీసుకోపోయి నేను సపరేట్గా కూర్చొని మాట్లాడేవాడిని, కానీ అలా కాకుండా లైవ్లో అనేది నేను మాట్లాడుతూ మీకు ఈ వీడియో చూపిస్తా. ఈ వీడియో చూసారంటే వెంకీ ఇప్పటి వరకు ఒక వీడియోలు వేరు, ఇప్పటి నుంచి చూపించే విధానం బాగుందని మీకు కామెంట్లు ఏదైనా ఉంటే కామెంట్లు అయితే చేయండి. ఓకేనా? మీకు పిల్లలు ఒకసారి నీట్గా చూపించి రేట్ ఏం చెప్తున్నారు, ఇట్లా ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, ఈ 110 పిల్లలు అయితే ఏ రేటుకు వస్తాయి, సెలెక్ట్ పరంగా అయితే ఏ రేట్ ఉంటుంది, ఆ డీటెయిల్స్ అనేది వీడియోలో పిల్లలు చూపిస్తూ మాట్లాడుకుందాం. ఓకేనా? పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి ఇదొక్క పిల్ల అనేది ఉంది, 3 మంత్స్ పైనే వస్తుంది.
పొలంలో లైవ్ లేక వచ్చాను చూపిస్తాను. ఇది వచ్చి మనకి 3 మంత్స్ పిల్ల పైన 3 మంత్స్ కూడా లైట్గా కొమ్ము వస్తుంది. ఇంకా ఇది చూడండి, ఇది కూడా కొమ్ము వచ్చింది మనకి. ఇక్కడ కనిపిస్తుందా? ఈ మేస్తున్నాయి కదా, పట్టుకొని చూపిస్తాను మీకు. పిల్ల లైట్గా కొమ్ము, ఒక ఇంత కొమ్ము అనేది ఒక అంగుళం కొమ్ము అనేది వచ్చింది. ఈ పిల్ల కూడా చూడండి, ఈ పిల్ల అనేది కూడా మనకి మొత్తం ఒరిజినల్ జుడిపి బ్రదర్, ఒరిజినల్ జుడిపి అనేది ఈ కట్ట అనేది మొత్తం మనకి 110 పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. 110 పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం 4 months, 5 months, 6 months brother. 6 months పిల్లలు అనేది తక్కువగా ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ శాతం ఉన్నాయి మనకి. ఈ కట్టలో మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ శాతం అనేది ఉన్నాయి. ఇక్కడ 3 మంత్స్ పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాం. చాలామంది అడుగుతున్నారు, వెంకీ మనకి ఇలాంటి పిల్లలు ఏదైనా పెద్ద కట్టాలని. ఈ మధ్య పెట్టాను, 213 పిల్లలు అనేది పెట్టాను. కానీ ఆ వీడియో అది తీశాను, కానీ కాస్ట్ అనేది ఎక్కువగా చెప్పారు. అంత రేట్లు చెప్తే కొనే వాళ్ళు కూడా ఆలోచించండి ఒకసారి, ఇంత రేటు పెడితే మనం మళ్ళీ అమ్ముకోగలమా లేదా అనేది ఒక్కసారి పెట్టారు. అన్న అట్లాంటి ఒక్కరాండి పైకి ఎక్కుతాయి, రోడ్డు ఎక్కుతాయి. ఇక్కడ మీకు 3 మంత్స్ పిల్లలు అనేది ఒక రెండో మూడో వస్తాయి, రెండో మూడో వస్తాయి. మిగతా అన్ని మీకు కొమ్ము కొట్టిన పిల్లలు అనేది మ్యాక్సిమం ఖచ్చితంగా పిల్ల అనేది ఒక అంగుళం అంటే ఒక ఇంచు అంటే ఒక 4 నెలలు దాటిందంటే ఇక్కడ ఈ పల్ల, నెల్లూరు పల్ల ఇది. ఈ పిల్ల ఇలా కొమ్ము అనేది ఎక్కువ శాతం ఇట్లాంటి కొమ్ము ఒక అంగుళం కొమ్ము కొట్టిన పిల్లలు అనేది ఎక్కువ శాతం అనేది ఉన్నాయి ఈ కట్టలో. మొత్తం దగ్గర దగ్గరగా 50-60 పిల్లలు అనేది ఇలాంటి ఒక అంగుళం కనిపిస్తుంది పల్ల పిల్లకి అనేది. ఇదో ఈ పిల్ల కూడా కనిపిస్తుంది, ఇది కూడా మీకు ఒక అంగుళం కొమ్ము అనేది వచ్చింది చూడండి. ఇదో ఇక్కడ ప్రతి పిల్ల అనేది కొమ్ము అనేది వచ్చింది బ్రదర్. ఇక్కడ చూడు, అక్కడ పోయే పిల్లకి కొమ్ము ఉంది. ఇదో ఇక్కడ కనిపించే పిల్లలకి కొమ్ము. ఇవన్నీ మనకి 5 మంత్స్ పైనే వస్తాయి మ్యాక్సిమం. ఇదో ఈ పిల్ల మేసే పిల్ల ఇది కూడా ఉంది. ఇది కూడా వీడియో అనేది నేను చూపిస్తాను కానీ పట్టుకొని చూపించలేను. 3 మంత్స్ అనే కదా ఈ పిల్ల అనేది వస్తుంది, 3 మంత్స్ పైనే వస్తుంది. ఇది కూడా లైట్గా కొమ్ము కొట్టేస్తుంది. ఇదొక పిల్ల. ఒకసారి నేను వీడియో ముందుకు వెళ్తాను బ్రదర్, ఎందుకంటే పిల్లలు ఒకసారి చూపించడానికి నేను పట్టుకున్నా. ఇక్కడ మన అన్న వాళ్ళ పిల్లల కల్లా ఆయనకి ఫోన్ ఇస్తాను, వెళ్ళి మీకు నీట్గా ఏ వయసు పిల్ల ఉంది, ఎన్ని ఇంచులు కొమ్ము ఉంది అనే డీటెయిల్స్ అనేది మీకు వీడియో ముందుకు వచ్చి చూపిస్తా. అన్న ఒకసారి వీడియో రా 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 ఓకే అట్టే ఉంది. ఓకేనా, మీకు పిల్లలు చూపిస్తే అర్థం కాబట్టి ఇక్కడ అన్న వాళ్ళకి ఫోన్ ఇచ్చాను, నేనే వీడియో చూపిస్తాను. మీకు 3 మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, 4 మంత్స్, 5 మంత్స్ పిల్లలు, ఒక ఇంచు కొమ్ము వచ్చిన పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇదేనా చిన్న పిల్ల? 3 మంత్స్ పిల్ల అది.
ఓకే, ఇది మనకి 3 మంత్స్. ఇది కూడా 3 మంత్స్ అంటే 3 మంత్స్ పైన అనేది వయసు ఉంటుంది. ఇది ఇట్లాంటి పిల్లలు అనేది రెండు ఉన్నాయి బ్రదర్ ఇక్కడ. అంటే ఈ పిల్ల ఒకటి, ఇంకొక పిల్ల అనేది ఒక పిల్ల అనేది ఉంది. ఇది కూడా మనకి మేత మెల్లుంది, ఒరిజినల్ జుడిపి. ఇది కూడా లైట్ గా మనకి కొమ్ము వస్తుంది. ఇది మేతకి. ఇలాంటి పిల్లలు అనేది పాలకి దెబ్బతినవు. ఇలాంటి పిల్లలు అనేది ఒక రెండు పిల్లలు మాత్రం ఈ కట్టలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మీకు ఎలాంటి పిల్ల ఉందనేది ఒకసారి చూపిస్తాను. ఒకసారి అటు చూపించు. ఒకసారి చూపించు. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 4 మంత్స్ నుంచి 5 మంత్స్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి 5 మంత్స్. ఒక్కసారి చూపిస్తాను మీకు. ఒక చూపిస్తున్నావా? ఇది ఒక ఇంచు అనేది 2 ఇంచులు బ్రదర్. 2 అంగుళాలు అనేది కొమ్ము ఉంది మనకి. ఇది 5 మంత్స్ అంటే ఒక ఇంచు అంటే మనకి 4 మంత్స్ అనేది వస్తుంది. 4 మంత్స్ పిల్ల కూడా చూపిస్తా మీకు. ఇక్కడ చూడండి, 2 అంగుళాలు మనకి. 2 అంగుళాలు అంటే ఇంచు అంటే ఒక 4 మంత్స్ వస్తుంది. ఏమన్నమ్మా, 5 మంత్స్ అనేది మనకి ఇలాంటి పిల్లలు అనేది మనకి. పిల్ల కూడా చూడండి, జాడు కానీ రంగు కానీ ఒరిజినల్ జుడిపి అంటాం. ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్, ఇది లైవ్ వెయిట్ విషయానికైతే నాకు తెలిసినంత వరకు 15 కిలోల పైన అనేది వస్తుంది. ఇలాంటి పిల్లలు అనేది 5 మంత్స్ పిల్లలు 15 పిల్లలు అంటే మనకి ఈ మ్యాక్సిమం చూపిస్తా. అమ్మ పడిపోయావా? వరే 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 వరే, భయపడిపోయింది. 5 మంత్స్ ఇలాంటి పిల్లలు అనేది మనకి ఈ కట్ట మొత్తం మీద 50 పిల్లల పైన అనేది వస్తాయి కదా. 5 మంత్స్ పిల్లలు అనేది 50 పిల్లలు అనేది 5 మంత్స్ పిల్లలు అనేది పైనే వస్తాయి. ఇంకా 4 మంత్స్ పిల్లలు ఎక్కువ శాతం మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఒక్కసారి ఎట్లా చూపించన్నా.
4 మంత్స్.
4 మంత్స్ పిల్లలు కూడా చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ మనకి 5 మంత్స్ పిల్లలు అనేది చూపించాను. 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ శాతం ఉన్నాయి. 4 మంత్స్ అన్నప్పుడు మనకి కొంచెం దగ్గరికి రన్నా. 4 మంత్స్ అన్నప్పుడు మనకి ఒక అంగుళం చూడండి, ఒక దగ్గర చూపించాను ఒకసారి. ఇట్లా ఒక అంగుళం అనేది మనకి ఒక అంగుళం, ఇదంటే 4 మంత్స్ పిల్ల. ఇది ఇంత మనకు ఒక అంగుళం అనేది ఇది 4 మంత్స్ పిల్ల వస్తుంది. 5 మంత్స్ పిల్ల అన్నప్పుడు 2 అంగుళం అనేది వస్తుంది. అది ఒక్కసారి మీకు అది ఇదైతే మనకి 4 మంత్స్. ఇలాంటి పిల్లలు అనేది దగ్గర దగ్గర ఒక 30 పిల్లల వరకు ఉన్నాయి. 4 మంత్స్ అనేది నేను కనబడుతున్నా. ఈ 4 మంత్స్ పిల్లలు అనేది ఒక 30 పిల్లలు అనేది వస్తాయి మనకి. 30 అనేది 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇంకా మీకు 5 మంత్స్ పిల్లలు ఇంకొకటి చూపిస్తాను. ఓకేనా, ఇది వచ్చేసి మనకి 2 అంగుళాలు దగ్గరికి రన్నా. ఇది వచ్చేసి మనకి 2 అంగుళాలు చూడండి ఒక్కసారి. అంగుళం అంటే మనకి చిటికిన అంత అనేది అది 4 మంత్స్ వస్తుంది. ఇది మనకి దగ్గర దగ్గరగా 2 అంగుళాలు ఉంది. ఇది 5 మంత్స్ పిల్ల. ఇది దగ్గర దగ్గర 15 నుంచి 20 కిలోలు, దగ్గర దగ్గర 18 కిలోలు ఖచ్చితంగా తగ్గకుండా అనేది మనకి లైవ్ వెయిట్ వస్తుంది. ఓకే, ఇలాంటి పిల్లలు నామాల పిల్లలు అనేది ఉన్నాయి మనకి కట్టలో. మనకి నామాల పిల్లలు అనేది ఒక 5 పిల్లలు అనేది ఉన్నాయి. నామాల పిల్లలు అనేది ఒక 5 పిల్లలు అనేది ఉన్నాయి. నామాలు అంటే ఇక్కడ మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ఆగే ఆగు ఆగు.
నామాల పిల్లలు అనేది మనకి ఇట్లా ఇట్లా కలవడం, ఇట్లా నామాలు అనేది మనకి ఇట్లా కలిసాయంటే ఖచ్చితంగా అది జాతి పిల్లలు అనేది ఒక 5 పిల్లలు అనేది ఉన్నాయి. 5 పిల్లలు కూడా ఒకసారి చూపిస్తా. 6 మంత్స్ పిల్ల కూడా ఉంది ఇక్కడ. ఆ 6 మంత్స్ పిల్ల కూడా ఎన్ని కిలోలు వస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను. ఇది మొత్తం మనకి నామాలు అన్నప్పుడు రంగు కానీ ఇక్కడ మనకి ఇట్లాంటి రంగు వచ్చిందంటే, ఇట్లా రంగు చూపియన్నా, ఇట్లా పైన ఇట్లా వచ్చిందంటే ఖచ్చితంగా ఇది జాతి పిల్లని. ఇట్లాంటి పిల్లలు ఒక 5-6 అనేది ఉన్నాయి. ఒక 2 పిల్లలు కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఇట్లా 6 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఆ పెద్ద పిల్ల ఎన్ని కిలోలు వస్తుంది, అట్లాంటి పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూపిస్తాను. ఓకేనా, ఇది వచ్చేసి మనకి ఈ కట్టలో ఇలాంటి పిల్లలు అనేది ఒక 10 పిల్లలు వస్తాయి. ఇలాంటి మనకి 6 మంత్స్ దగ్గర దగ్గరగా నీకు అంగుళం కాదు 3 అంగుళాల పొట్టేలు, అంటే మనకి 6 మంత్స్ అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర 20 కిలోలు అనేది వస్తుంది. పిల్ల అనేది మనకి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తుంది. 5 మంత్స్ పైన 6 మంత్స్కి దగ్గరలో అనేది వయసు ఉంటుంది. 3 అంగుళాలు అనేది కొమ్ము వస్తుంది. ఇలాంటి పిల్లలు అనేది కూడా మనకి కట్ట ఇట్లా చూపాను. ఇలాంటి పిల్లలు కూడా మనకి దగ్గర దగ్గరగా అన్ని పట్టుకోవాలంటే టైం కుదరదు. నామాల పిల్లలు కూడా దొరకలేదు, పొలం మీద ఉన్నాం కాబట్టి నామాల పిల్లలు ఒక 5 అయితే ఉన్నాయి. ఒకసారి పిల్లల్ని చూపిస్తా. జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, కట్ట మీద 110 పిల్లలు అయితే మీకు ఏం చెప్తున్నారు, సెలెక్ట్ పరంగా 50 కానీ 60 కానీ అయితే ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి నేను పిల్లలు చూపిస్తూ రేట్ అనేది చెప్తాను. ఒకసారి పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తాను నేను. ఓకేనా, ఇక్కడ పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇలాంటి పిల్లలకి మనకి ఈ పెద్ద పిల్లలు 5 మంత్స్ పిల్లలు, అలా 6 మంత్స్ అలాంటి పిల్లలు కూడా ఉన్నాయి. మొత్తం కట్టని ఒక దగ్గర చూపించి కొమ్ములు ఎలా ఉన్నాయి, ఏ సైజు కొమ్ములు ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు అనేది మాత్రం చెప్పాను కదా, ఒక 2 పిల్లలు మాత్రమే మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ 2 పిల్లలు కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మేసే పిల్లలు మాత్రమే. వీటిలో ఈ పిల్ల ఒకటి ఇందాక నేను ఫస్ట్లో చూపించాను, ఇది చెట్లో ఉంది. ఈ పొయ్యే పిల్ల ఇది ఒక్కటి మాత్రమే మనకి 3 మంత్స్ అనేది వస్తుంది. మిగతాయి మొత్తం మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది పెద్ద పిల్లలు అనేది వస్తుంది. ఇవి కట్ట మెత్త 110 పిల్లలు అయితే కింద కొట్టండి. మొత్తం వచ్చేసి మనకి ఈ 110 పిల్లల్లో కట్ట కట్ట మొత్తం కానీ తీసుకుంటే మనకి జత ప్రైజ్ అనేది 17,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అంతేగాని 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు పెట్టి 17,000 18,000 చెప్పడం అంటూ ఏముండదు. ఎందుకంటే ఏదైనా సరే నేను చెప్తాను, రైతుల దగ్గరకు కానీ వ్యాపారస్తుల దగ్గరికైనా వచ్చినప్పుడు ఇలాంటి కట్టలు ఉన్నప్పుడు నేను ఇంతకుముందు వీడియో తీశాను, మొత్తం 213 పిల్లలు పెట్టాను. ఆ వీడియో కూడా మీరు అందరూ చూసుంటారు. అవి రేటు కూడా చాలా ఎక్కువగా చెప్పారు. వాటికంటే పెద్ద పిల్లలు ఇవి, వాటికంటే మనకి పెద్ద పిల్లలు ఈ కట్ట అనేది మొత్తం 110 పిల్లలు అయితే మనకు అమ్ముకున్నాయి. కట్ట కట్ట మొత్తం తీసుకుంటే జత అనేది 17,000గా చెప్తున్నారు. ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా 50 60 అన్నప్పుడు మీరు వచ్చిన తర్వాత పిల్లలు మీరు ఎలాంటి పిల్లలు తీసుకుంటారో దాన్ని బట్టి బేరం అనేది ఉంటుందని చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే 50 60 అంటే పెద్ద పిల్లలు తీసుకుంటారా, ఏ సైజు పిల్లలు తీసుకుంటారో దాన్ని బట్టి బేరం చెప్తున్నా. కట్ట కట్ట తీసుకునే వాళ్ళు ఉంటేనే మ్యాక్సిమం రమ్మను. 50 20 10 అట్లాంటి వాళ్ళు అయితే కాల్ చేయొద్దు.
అట్లాంటి వాళ్ళు అయితే తీసుకురావద్దు. మ్యాక్సిమం 60 పిల్లలు తక్కువ తీసుకుంటే పని అయితే నేను ఇవ్వను. మ్యాక్సిమం కట్ట మొత్తం తీసుకోవడానికి ట్రై చేసే వాళ్ళు మాత్రం రమ్మను అన్నట్టుగా మనకి అన్న చెప్తున్నాడు. అందువల్ల మనకి కట్ట మొత్తం తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకు వస్తుంది. అలా కాకుండా సెలెక్ట్ పరంగా కావాలంటే జీవాల దగ్గరికి రండి, పిల్లల దగ్గరికి అనేది రండి. మ్యాక్సిమం మనకి పాల పిల్లలు అంటూ ఏం లేవు బ్రదర్, మొత్తం మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి జత అనేది కట్ట మీద మనకి 17,000గా చెప్పారు. ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. పిల్లలు కూడా మనకి 4 months, 5 months, 6 months brother. 4 months, 5 months, 6 months అనేది ప్రతి పిల్ల ముదిరి పిల్లలే వస్తాయి. మేతకైతే ఇబ్బందిలా, ఫామ్లో వాళ్ళకైతే సెట్ అవుతాయి. కాబట్టి మీకు ఫామ్లో వాళ్ళైనా సరే, రైతు వారీగా మీ బయట మేపుకోవాలనే వాళ్ళైనా సరే, ఏదైనా సరే లైవ్ లేక రండి. ప్రతి పిల్లని పట్టుకొని చూసుకొని ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, ఈ పిల్ల ఆ రేటు పెట్టొచ్చా లేదా ఒక్కసారి ఆలోచించుకొని మీకు నచ్చిన కాడికి బేరం అనేది ఖచ్చితంగా ఉంది. అట్లా అని చెప్పేసి 5-3 వేలు తేడాలు ఉండవు బేరం. ఏదైనా ఒక 1000 1500 డిఫరెంట్ బేరం అయితే ఉంటుంది. అంతేగాని ఇక్కడ వచ్చేసి మనకి బేరం చెప్పారు కదా అని చెప్పేసి 12,000కు వస్తాయా 13,000కు వస్తాయంటే రావు బ్రదర్. పాల పిల్లలే మనకి 12-13 వేలు అమ్ముతున్నాయి. ఇలాంటి పిల్ల మాత్రం రేట్ అనేది ఉంది, మార్కెట్లో దొరికేదే కష్టంగా ఉంది. రైతుల దగ్గర కూడా పాల పిల్లలు అనేది ఉన్నాయి. కాబట్టి కాల్ చేస్తారంటే ఖచ్చితంగా కూడా. ఇది అడ్రస్ మాత్రం ఇక్కడ అడ్రస్ అనేది మాత్రం ఇక్కడ చెప్పడం లేదు బ్రదర్. ఎందుకంటే ఇక్కడ అడ్రస్ అనేది చెప్పామంటే ఇలాంటి పిల్లలు దొరికేది కష్టంగా ఉంది. మనం అడ్రస్ చెప్పామంటే డైరెక్ట్గా వ్యాపారస్తులు కానీ కొంతమంది వెళ్ళేసి డైరెక్ట్గా నేను కష్టపడి వెళ్ళి వీడియో తీసుకొని మన ఛానల్లో పెట్టిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ కోసం వీడెళ్ళి వీడియో తీస్తున్నా. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లలు చూపించాలా, వాళ్ళకి నచ్చితే మాట్లాడతాం. అట్లా కాకుండా నేను అడ్రస్ చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్ పెడితే వెళ్ళేసి వాళ్ళ ఆ బ్యాచ్ తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళకి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అంటే అనుకోవచ్చు అన్న అమ్మేదానికే కదా వాళ్ళు పెట్టింది అని. అన్న ఇక్కడ మన సబ్స్క్రైబర్ తెలంగాణ వాళ్ళు కానీ ఫామ్లో వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నా. వచ్చిన తర్వాత ఎవరైనా వచ్చిన తర్వాత ఫ్రీగా ఎవరు చేరుతారు. ఇక్కడ ఉన్న విషయం అయితే నాకు జెన్యున్గా మాట్లాడమే తెలుసు, బిజినెస్ పరంగా అయితే ఆలోచించడంలా. నేను వెళ్ళి కష్టపడి వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్కి ఇప్పిస్తున్నాను. ప్లస్ మన ఛానల్కి ప్రతి ఒక్కరూ చూసే వీడియోల్లో ఇలాంటి పిల్లలు అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను వాళ్ళ కోసం కష్టపడి వెళ్ళి వీడియో తీస్తున్నా. కాబట్టి ఇంక నుంచి మన ఛానల్లో వీడియోస్ కూడా జెన్యున్గా ఉంటాయి. ఎట్లా అంటే ఇంతకుముందు తీసిన వేరు, ఇప్పుడు చూపించే విధానం వేరు. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇది నా నెంబరే పెడతాను బ్రదర్. ఇక్కడ రైతు నెంబర్, అదే అన్న వాళ్ళ నెంబర్ అనేది పెట్టడం లేదు, నా నెంబర్ పెడుతున్నా. ఇది అడ్రస్ వచ్చేసి మాత్రం నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్ నుంచి ఒక 5 కిలోమీటర్లు, మా విలేజ్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో, విలేజ్ పేరు అనేది చెప్పడం లేదు ఇక్కడ. మా విలేజ్లోనే ఒక 5 కిలోమీటర్ల, మా విలేజ్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది అమ్మకానికి ఉన్నాయి. కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ ఫోన్లో అయితే మాట్లాడుకుందాం. ఈ కట్ట కాకుండా వేరే బ్యాచ్ కూడా ఉన్నాయి. అలాంటి పిల్లలు కూడా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు. ఇలా కాకుండా పాల పిల్లలు అలా ఏదైనా కావాలంటే మాత్రం కాల్ చేసారంటే అలాంటి పాల పిల్లలు కూడా మనకి జత 12,000 13,000 పాల పిల్లలు కావాలనుకునే వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఉన్నాయి కట్టలో రైతు వారీగా.
కాల్ చేస్తారంటే ఫోన్లో మిగతా డీటెయిల్స్ ఉంది. 5, 10, 20, 30 ఇలాంటి వాళ్ళు అయితే కాల్ చేయొద్దు. మాకు 10 పొట్టేలు కావాలి, 20 పొట్టేలు కావాలి అనేది కాల్ చేయొద్దు. 50కి లోపల ఎవరు మ్యాక్సిమం కట్ అనేది ట్రై చేయమంటున్నారు అన్న వాళ్ళు. కాబట్టి ఫామ్లో వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఫోన్లో మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.